తెలంగాణలో మోగనున్న సమ్మె సైరన్. సో ఉద్యోగులు మళ్ళీ సమ్మె సైరన్ అయితే మోగించబోతూ ఉన్నారు. ప్రభుత్వానికి మరో జేఏసీ అల్టిమేటం. ఇప్పటికే సమ్మె నోటీస్ ఇచ్చిన ఒక జేఏసీ. మార్చి 7 వరకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్. కార్మికులు సమ్మెకు సిద్ధంగా లేరని ఇంటెలిజెన్స్ నివేదిక.
ఓ.
ఆర్టీసీ కార్మికుల సంస్థ యాజమాన్యంపై పోరుకు సమాయత్తమవుతుంది. ఇప్పటికే ఒక కార్మిక జేఏసీ సమ్మె నోటీస్ ఇవ్వగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత సమ్మె నోటీస్ ఇవ్వాలని మరో జేఏసీ తాజాగా నిర్ణయించింది. మొదటి జేఏసీ నిరవధిక సమ్మెకు మొగ్గు చూపుతూ ఉండగా రెండో జేఏసీ మాత్రం 5-6 రోజుల పాటు సమ్మె చేయాలని భావిస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ముగిసేలోపు తమ డిమాండ్లు సానుకూల నిర్ణయం తీసుకోవాలని, లేని పక్షంలో సమ్మెకైతే దిగుతామని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారన్నమాట. ప్రైవేటు సంస్థల పెత్తనంతో ఇటీవల అయితే వీరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. విలీనం తర్వాత విలీనం చేసి పీఆర్సీనే ప్రధాన ఎజెండాగా అయితే వీరైతే సమ్మె అయితే చేయబోతున్నారు. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ ప్రారంభించింది. అంతలోనే ప్రభుత్వం మారడంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పెండింగ్లో పెట్టింది. 2017 వేతన సవరణ బకాయిలు కూడా చెల్లించలేదు. 2021 వేతన సవరణపై ప్రభుత్వం స్పందించలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసిన గుర్తింపు యూనియన్ల రద్దును పునరుద్ధరణ అయితే జరగలేదు. సిపిఎస్ పిఎఫ్లకు భారీగా బకాయిలు అయితే పెరిగిపోయాయి అని చెప్పేసి వీరైతే డిమాండ్ ఈ విధంగా ధర్నా చేయడానికి అయితే సిద్ధమవుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.